Welcome to Suman T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు యోగా గురు అరుణాదేవి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఎప్పుడు మీరు ఎక్కువగా చెప్తూ ఉంటారు ఉమెన్ హెల్త్ గురించి, అట్లాగే మెన్ హెల్త్ గురించి కూడా కావాలి తప్పనిసరిగా అవగాహన అనేది వాళ్ళకు కూడా కావాలి. వాళ్ళు ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది కూడా తెలియాలి. సో మెన్ హెల్త్ గురించి తెలియని విషయాలు ఏంటి, వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి?
మనం నిజంగా మీరు అన్నట్టుగానే విమెన్ హెల్త్ గురించి చాలా మాట్లాడతాం. విమెన్ ఆడపిల్లలు చిన్న వయసులో, టీనేజ్లో, యంగ్లో, ఓల్డ్ ఏజ్లో, మిడిల్ ఏజ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రోగ్రామ్స్, వాళ్ళ గురించి ఆర్టికల్స్ చాలా ఉన్నాయి. ఎక్కువగా అందరూ మాట్లాడేది మెనోపాజ్ విషయం. విమెన్కి మెనోపాజ్, హెయిర్ పోతుంది అంటే మెనోపాజ్, స్కిన్ రింకిల్ స్టార్ట్ అయ్యిందంటే మెనోపాజ్, ఏ ఇష్యూ వచ్చినా we start menopause. ఇప్పుడు అందరూ అది కామన్ వర్డ్, ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇప్పుడు మెనోపాజ్ అండి అని అట్లా. అంటే స్త్రీలు ఎట్లా అంటే విమెన్ ఎట్లా మెనోపాజ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో అలాగే మెన్ కూడా ఫేస్ చేస్తారు. కానీ అది ఎక్కువ మాట్లాడరు అంతే. సేమ్ విమెన్కి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మెన్కి కూడా ఉంటాయి. మెన్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ అంటే నా దగ్గర చాలా మంది వస్తారు. నేను చెప్తా, మీరు మెన్కి విమెన్కి యాక్చువల్లీ విమెన్కి మెన్కి కూడా మనం మెనోపాజ్ అని అనొచ్చు. బట్ మెన్కి ప్ర ప్రత్యేకించి ఆండ్రోపాజ్ అంటాం ఆ పీరియడ్ని. విమెన్కి అయితే మెనోపాజ్ అని ఎలా అంటున్నామో మెన్కి ఆండ్రోపాజ్ అంటాం. ఈ ఆండ్రోపాజ్ అనేది కొంతమందికి అసలు తెలియదు. అంటే అది వస్తుంది ఏదో కొన్ని ఇయర్స్, కొన్ని టైం, లేకపోతే మంత్స్, కొన్ని కొంతమందికి ఇయర్స్ ఉంటుంది. ఆ టైం వెళ్ళిపోతుంది. అంటే ఆ డిస్టర్బెన్సెస్ కూడా వాళ్ళకి అర్థం కాదు. అంటే కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు అన్నమాట. ఎలా అంటే చాలా అలసిపోతున్నా అండి, నీరసం వచ్చేస్తుంది, ఇంతకు ముందు చేయాల్సిన అంటే అంత ముందు అంత చేసేవాడిని ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను, ఈవినింగ్ అయ్యేసరికి నా వల్ల అవ్వట్లేదు, ఇంటికి వచ్చేసి నేను ఇలా పడుకుంటున్నా అంతే, ఇంక నాకేం తెలియట్లేదు. ఇది ఒక ఒక కంప్లైంట్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒబేసిటీ, అంటే పొట్ట దగ్గర బాగా ఫ్యాట్ పెరగడం, జనరల్గా కొంచెం లావ్ అవ్వడం, వెయిట్ పెరగడం. ఇంకొకటి వాళ్ళకు ఉండే స్మోకింగ్ లేకపోతే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి తొందరగా వస్తుంది. అండ్ తర్వాత అంటే సెక్సువల్ యాక్టివిటీ తగ్గడం, ఇంట్రెస్ట్ రాకపోవడం, వాళ్ళు చేయాలని మనసులో ఉన్నా కూడా ఆ ఇంట్రెస్ట్ లేకపోవడం, తర్వాత ప్రిమెచ్యూర్ ఎజాకులేషన్స్ ఇట్లాంటివి. సో ఈ టైంలో ఎందుకు మెన్ మాట్లాడరు అంటే మెయిన్ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్సే ఉంటాయి వాళ్ళకి. ప్రిమెచ్యూర్ ఎజాకులేషన్, ఈ సెక్సువల్ యాక్టివిటీ తగ్గిపోవడం, దీన్ని అది చెప్పుకుంటే అది అది వాళ్ళకి ఏంటి అంటే అది తగ్గింది అని అంటే ఏదో అది ఒక పెద్ద సమస్యలాగా వాళ్ళు ఫీల్ అయ్యి దీని గురించి ఎక్కువ మాట్లాడరు. విమెన్ మాట్లాడేస్తూ ఉంటారు అన్ని, కానీ మెన్ చాలా తక్కువ మాట్లాడరు వాళ్ళు. కానీ ఈ ప్రాబ్లమ్స్ అంతా ఒక పీరియడ్ వరకే. అప్పుడు వాళ్ళు చాలా కంగారు పడిపోయి ఏంటి ఇలా అయిపోతుంది, బీపీ, హై బీపీ రావడం, లేకపోతే రెగ్యులర్గా అప్పుడు ఫిఫ్టీస్ ఫార్టీస్ వచ్చిన అందరూ డయాబెటిక్ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వీళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఇప్పుడు రకరకాల డైట్ చేయడం వల్ల ఈ ఆండ్రోపాజ్ అనేది తొందరగా రావడానికి కారణం ఏంటి అంటే వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్. ముఖ్యంగా ఎక్సర్సైజ్తో, ఎనీ ఎక్సర్సైజ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ఎక్సర్సైజ్తో తగ్గితే ఈ ప్రాబ్లం రాదు. డైట్తో తగ్గితే, అంటే ఎక్సర్సైజ్ ఏమీ లేకుండా ఓన్లీ డైట్ చేసి తగ్గే వాళ్ళు ఉంటారు. ఈ డైట్లో ఏం చేస్తారు అంటే ఈ రకరకాల డైట్స్ ఉన్నాయి, నో కార్బ్స్ డైట్, లేదంటే ఏదో కీటో డైట్, ఇలాంటి డైట్స్ చేసినప్పుడు సడన్గా వెయిట్ లాస్ అయినప్పుడు కార్బ్స్ తింటలేదు అనుకోండి వెయిట్ లాస్ అయిపోతారు మీరు ఈజీగా. చాలా తొందరగా త్రీ మంత్స్లో twenty twenty five kgs thirty kgs కూడా తగ్గే వాళ్ళు ఉంటారు విపరీతమైన డైట్ చేసి. ఇలా వెయిట్ లాస్ అయినప్పుడు ఆండ్రోపాజ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఆండ్రోపాజ్ అనేది ఏంటంటే టెస్టోస్టెరాన్, అది విమెన్కి ఉంటుంది, మెన్కి ఉంటుంది. ఈ టెస్టోస్టెరాన్ అనేది లెవెల్ తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే కార్బ్స్ తినడం మొత్తం మానేసేసి ప్రోటీన్ ఫుడ్ తింటారో, ప్రోటీన్ ఎక్కువ తినేస్తారు, ఎగ్స్ తింటారు, నాన్ వెజిటేరియన్ చికెన్ తింటారు. మేము డైట్లో ఉన్నామండి అని ఎక్కువ ఎగ్ ఎగ్స్ ఎక్కువ తినేయడం, చికెన్ ఎక్కువ తినేయడం, అసలు కార్బ్స్ కంప్లీట్ క్లోజ్ చేస్తారు. కొంతమంది అసలు ప్రోటీన్ కూడా సరిగ్గా తినరు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ testosterone level twenty thirty percent తగ్గిపోతుంది. అలాగే ఒబేసిటీ వల్ల ఎక్కువ లావుగా ఉంటే కూడా ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గిపోతుంది. సో ఇక్కడ it's a very important. ఏం చెప్తాము అంటే ఈ పీరియడ్లో యోగా చేయమని చెప్తాం. మీరు డైట్ ఇష్టం వచ్చినట్టు చేయొద్దు అని చెప్తాం. మీరు తగ్గిపోవచ్చు ఒక ఫిఫ్టీ కేజీస్ ఈ డైట్లో, మీ షుగర్ తగ్గిపోవచ్చు, మీ బీపీ తగ్గొచ్చు, ఎవ్రీథింగ్ లాస్ అయ్యారు, మీరు హ్యాపీగా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మెయిన్ ఈ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, లిబిడో వచ్చేస్తుంది. సో టెస్టోస్టెరాన్ పడిపోతుంది, వెంటనే కార్టిజాల్ అనే హార్మోన్ ఎక్కువ రేజ్ అవుతుంది, టెస్టోస్టెరాన్ చాలా తక్కువైపోతూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి మెన్కి. అందుకే ఏం చెప్తామంటే carbs is very important, protein is important, vitamin D important, vitamin zinc important మెన్కి. Vitamin D, zinc చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు డెఫిషియన్సీ ఉన్నా కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిపోతుంది. సో ఇవి ఇంప్రూవ్ చేసుకోవాలి మనం. విటమిన్ డి కావాలంటే ఎండ, న్యాచురల్గా మన ఎండ అనేది బాడీలో తగలాలి, హ్యాండ్లూమే వాడాలి, అది white or cream light colour మాత్రమే వాడాలి, అప్పుడే మీ బాడీకి ఎండ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో అలాంటి బట్టలు వేసుకుని చక్కగా వాకింగ్ వెళ్ళిపోవచ్చు. వాకింగ్ చేస్తే ఒక కనీసం, లేదా కూర్చుని ప్రాణాయామం చేయండి, చక్కగా ఒక ముద్ర చేయండి, ఒక మంత్ర సూర్య సూర్యాష్టకం ఉంటుంది, అది వినండి లేకపోతే చదవండి. ఆ ఎండలో చక్కగా కూర్చున్నారనుకోండి, మొత్తం మీకు ఆ vitamin D and calcium prepare అవ్వాలి, కావాల్సినదంతా మీ బాడీకి వచ్చేస్తుంది. మీరు విటమిన్ డి వేసుకోవచ్చు, అది టెంపరీ, కానీ లాంగ్ పీరియడ్ ఉండాలి అని అంటే మనకి విటమిన్ డి బాడీ న్యాచురల్గా తయారవ్వాలి అంటే ఎండ కావాలి, ఎండ లేకుండా మనం తయారవ్వదు.
అది నేను చెప్తున్నా కదండి, ఈ సింథటిక్ బట్టలు వేసుకుని మా చాలా మంది అంటారు మేము ఎండలో రోజు నడుస్తున్నాం అండి, విటమిన్ డి డెఫిషియన్సీ ఎందుకు ఉంది మాకు, ఎండ రోజు వన్ అవర్ తగులుతుంది. కాదు, ఎందుకంటే మన ఈ క్లాత్ ఈ క్లాత్ వేసి మనం బ్లాక్ చేసేస్తున్నాం అన్నమాట. సో కంపల్సరీగా ఆ జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత డైట్లో రోజు ఎక్కువ కార్బ్స్ అంటే విపరీతంగా తినడం కాదు, కార్బ్స్ అనేది కా చాలా చాలా ఇంపార్టెంట్. కార్బ్స్ ఎందులో ఉంటాయి? రైస్ డైరెక్ట్ వచ్చేస్తుంది కార్బ్స్, కానీ ఎక్కువ క్వాంటిటీ తినకండి ఎవ్రీడే.
Yes
అందుకే రైస్ చాలా ఇంపార్టెంట్. కానీ ఇవాళ డైట్లో అసలు రైస్ అంటేనే, రైస్ తింటే వెయిట్ పెరిగిపోతాం, రైస్ తింటే వెయిట్ తగ్గం, రైస్ తింటే అనే దాంట్లోకి వెళ్ళిపోయారు. రైస్ తినడం వల్ల మీరు వెయిట్ పెరగట్లేదు, మీ ఇష్టం వచ్చినట్టు తినడం వల్ల పెరుగుతున్నారు. అంతే, ఒకేసారి కట్ చేయొద్దు, ఒకేసారి వెయిట్ లాస్ చేసే ప్రయత్నాలు చేయకండి. పర్టికులర్గా నో కార్బ్స్ డైట్ చేయకండి. Carbs is very important. Carbs మనకు హార్మోన్స్కి ఇంపార్టెంట్. మన బాడీలో ఉన్న హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి అంటే కార్బ్స్ కావాలి. మీ బ్రెయిన్లో ఉన్న నర్వ్స్కి, మీ బ్రెయిన్లో ఉన్న మజిల్స్కి అన్నిటికీ కూడా బ్రెయిన్కే కార్బ్స్, మీరు తీసుకున్న కార్బ్స్ థర్టీ పర్సెంట్ బ్రెయిన్కే కావాలి. అందుకని ఎవ్రీడే కార్బ్స్ కొంచెం మోతాదులో తీసుకోవడం, ప్రోటీన్ తీసుకోవడం, అలాగే వాళ్ళు ఆల్కహాల్ ఇలాంటివన్నీ, స్మోకింగ్ ఇలాంటివన్నీ ఖచ్చితంగా మానేసేయడం, రిలాక్సేషన్ టెక్నిక్స్, యోగాలో మెడిటేషన్, రిలాక్స్డ్గా ఉండడం, దీనికి మంచి ముద్రాస్ ఉన్నాయి, కొన్ని పో పోస్టర్స్ ఉన్నాయి, కొన్ని హోల్డింగ్ టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. బ్రెత్ని how to hold చేయాలి, ముద్రాస్ అంటే లాక్ చేయడం, సింపుల్. అది ఒక ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు చేసుకుంటే వాళ్ళకి ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ బ్యాలెన్స్ అయిపోతుంది. సో దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ టెక్నిక్ నేర్చుకుని రోజు ఐదు నిమిషాలు చేయడమే. సో అవి సింపుల్గా నేను చాలాసార్లు ఈ ఎలా ఇంప్రూవ్ అవుతుంది అని కూడా నేను చెప్పాను. అలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం, ప్రాక్టీస్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. కం కంగారు పడిపోయి ఎవరో డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఏవో మెడిసిన్స్ వాడేసేసి వేరే అదర్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుని చెప్తే మళ్ళీ ఏమవుతుందో అని చెప్పేసి ఎవరికి చెప్పకుండా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. This a common, ఒక పీరియడ్ ఓ three months, six months, one year ఇది కామన్, కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ పోయి మనం ఒకసారి డి విటమిన్, జింక్, మన లైఫ్ స్టైల్ ఇవన్నీ ఒకసారి చూసుకుంటే again they are come back అండి.
yes thank you so much madam. చాలా చక్కగా చెప్పారు మెన్ హెల్త్ ఇష్యూస్ గురించి. నిజంగానే వాళ్ళు ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయని, అంటే వాళ్ళు దీనివల్ల వస్తుందని కూడా తెలీదు. జనరల్ జనరల్గా వస్తూ ఉంటాయి అనుకుంటారు, డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటారు, మీరు అన్నట్లుగానే రకరకాల మెడిసిన్స్ కూడా వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. సో కరెక్ట్గా అసలు ఏం చేయాలి ఈ ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు అని చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.
నమస్తే.